MR6 Telugu news కి స్వాగతం. మాకు ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది, మా సొంత ఇంటి కల సాకారం కాబోతుంది. ఎంతో ఆశగా ఎదురుచూసిన పేదల ఆశల్లో ప్రభుత్వం నీళ్లు పోసిందని, సొంత ఇంటి కల ఆశతో పుస్తెలు తాకట్టు పెట్టిన మహిళలు ఇప్పుడు బ్యాంకులకు వాయిదాలు చెల్లిస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. పేద ప్రజలకు ప్రభుత్వం ఇల్లు మంజూరు చేయాలని, అలాగే కోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ ఆ భూములను అర్హులకు పట్టాలు ఇవ్వకుండా, స్థలాలు పంపిణీ చేయకుండా ఎందుకు తాత్సారం చేస్తున్నారని, వెంటనే ఆ భూములను అర్హులైన పేదలందరికీ ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్తో రాజమండ్రి నగరపాలక సంస్థ ఎదుట తెలుగుదేశం జనసేన పార్టీ మైత్రి ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. అనంతరం నగరపాలక సంస్థ అసిస్టెంట్ డిప్యూటీ కమిషనర్ కలిసి పేదలకు ప్రభుత్వ ఇల్లు, స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్, అనుసరి సత్యనారాయణ మాట్లాడుతూ ఆవ భూముల విషయంలో కోర్టు తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చినప్పటికీ అర్హులకు ఆ భూములను ఎందుకు పంపిణీ చేయడం లేదని ప్రశ్నించారు. ఎందుకంటే ఆ భూములు నివాస యోగ్యం కాదన్న సంగతి ప్రభుత్వానికి, ఆ పార్టీకి చెందిన రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్కు చాలా బాగా తెలుసని, తాడి చెట్టు లోతు ఉన్న భూములను ఇస్తే ప్రజలే తిరగబడతారన్న భయంతోనే పంపిణీ చేయడం లేదని తెగేసి చెప్పారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల ఆశలతో ఆటలాడుతుందని, ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇస్తామని నమ్మించి ఎప్పటికప్పుడు మోసం చేస్తుందని ఆరోపించారు. టీడీపీ హయాంలో షేర్ వాల్ టెక్నాలజీతో అర్హులైన పేదల కోసం నిర్మించిన ఇళ్లను వారికి పంపిణీ చేయకుండా శిథిల స్థితికి చేర్చిన ఘటన జగన్ ప్రభుత్వానికి దక్కిందన్నారు.
అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలోనే దొంగలు మొదలయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీకు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి, మీకు ఇల్లు ఇచ్చేస్తున్నాం. అది కూడా ఎక్కడ తాటి చెట్టు లోతున్న ఆవ భూములు, బూరుపుడి, ఆ ఇళ్ళకి వీళ్ళు రిజిస్ట్రేషన్లు రాత్రులు చేసేయడం, మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తా ఉన్నాం. ఏం చేయాలి ఇళ్ల పట్టాలతో? వెలుగుబందులు ఇప్పటికే ఇళ్ల పట్టాలు ఇచ్చి 3 సంవత్సరాల పైన అయింది. 10,000 ఇల్లులు ఇస్తే 3,000 కూడా సరిగ్గా మొదలు పెట్టలే ఇల్లుల్ని. ఫౌండేషన్ స్థాయికి వచ్చింది. పూర్తి చేసుకున్న వాళ్ళు 100 మంది లోపు, అంటే 7,000 మంది మీరు ఇచ్చిన పట్టాలను ఎందుకు తిరస్కరించారు అని అంటే మీరు వాళ్ళని ఓకే.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం లక్షల్లో ఇల్లు ఇస్తామని చెప్పి ఈ 5 సంవత్సరాలు కూడా పబ్బం గడుపుకుని ఎలక్షన్లో 2 నెలలు ఉంటుందనగా ఏలో ఆవు భూముల్లో కొన్ని వందల కోట్లు నొక్కేసిన ఆ ఆవు భూముల పట్టాలు ఈరోజు భరతరామ్ గారు అర్ధరాత్రి 11 గంటలకు అలాగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేసడం ఏమంటే ప్రతి విషయాన్ని కూడా ఏ చిన్న విషయాన్ని సరే కనీసం మరుగుదొడ్డి ఓపెనింగ్ కూడా ఆయన లైవ్ పెట్టుకుంటాడు. అంత పబ్లిసిటీ పిచ్చాడు. అటువంటి పబ్లిసిటీ పిచ్చాడు ఇది దొంగచాటును చేయవలసిన పనేం వచ్చింది అంటే ఏదో లోపం ఉన్నట్టే కదా. ఇతను ఎంతో అంటే కొన్ని వందల కోట్లు అంటే 300-400 కోట్లు అని అంటున్నారు. అది కూడా వాళ్ళ ఎమ్మెల్యే చెప్తేనే మొత్తం వెలుగులోకి వచ్చింది. అది కూడా ఎమ్మెల్యే మా ఆ నియోజకవర్గంలో ఉన్న భూమి మీద చెప్తేనే జరిగింది. ఇటువంటిది ఏదో మీరు కోర్టులో క్లీన్ చీట్ తీసుకున్నారు అది ఇది అన్నది మసిపూసి నేరుడికాయ మారేడుకాయ చేసినంత మాత్రాన ఏమీ ఉండదు. ప్రజలందరూ గమనిస్తున్నారు మీ అవినీతిని. నువ్వు కూడా ప్రతి ఒక్కరితోటి చెబుతున్నావంట, నేను 70 కోట్లు ఖర్చు పెడతాను, 10,000 15,000 ఓట్లు ప్రతి ఒక్క కొనుక్కుంటాను ప్రతి ఒక్కరి దగ్గర అంటున్నావంట. కొను, పర్వాలేదు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందువల్లంటే ఆ డబ్బులు ప్రజల డబ్బు. హ్యాపీగా ప్రజలారా, రాజమండ్రి ప్రజలారా, ఆ డబ్బులు మన డబ్బు. 10,000 15,000 ఇస్తే తీసేసుకుని ఓటు తెలుగుదేశం జనసేన పార్టీకి వేసి తగిన బుద్ధి చెబుతారని ఆ ఎంపీకి మనస్ఫూర్తిగా కోరుచున్నాం.